హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంకపోతే వచ్చి ఈ వారం మన గూడూరు మార్కెట్లో రేట్లు అయితే మనం చూపించడానికి టైం లేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ వచ్చారు, వాళ్ళకి మేకలన్నీ అయితే ఇప్పించాను. ఈ మేకలు అయితే మనకి లోడ్ చేసిన తర్వాత ఎన్ని మేకలు కొన్నాము, ఎంత కొన్నాము అనేది మొత్తం డీటెయిల్స్ అయితే నేను అన్నతో మాట్లాడతాను. అన్నతో అయితే ఒకసారి మాట్లాడేస్తాను బ్రదర్. మొత్తం అయితే ఎన్ని మేకలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత కొన్నాం అనేది అన్నతో అయితే మాట్లాడతాను. ఓకే బ్రదర్, మనం అన్నతో మాట్లాడిద్దామని చెప్పాను. కానీ అన్న ఉండి ఏమంటున్నారంటే, బ్రదర్ నేను వచ్చి జాబ్ చేస్తున్నాను కాబట్టి నేను వీడియోలోకి అయితే వచ్చి మాట్లాడలేను, వద్దు బ్రదర్ మీరే డీటెయిల్స్ అయితే చెప్పండి అన్నారు. కాబట్టి అన్న వీడియో ముందుకు రావడం ఇష్టపడడం లేదు కాబట్టి నేనే వీడియో డీటెయిల్స్ అయితే మేకల డీటెయిల్స్ అన్నీ చెప్తాను. తర్వాత నెక్స్ట్ మన సబ్స్క్రైబర్స్ నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ మన మొత్తం ముగ్గురు సబ్స్క్రైబర్స్ వచ్చారు, కాల్ చేసి వచ్చారు, పిల్లలు ఇప్పించమని వచ్చారు మన దగ్గరికి. ఈ వారం అయితే మార్కెట్లోకి పిల్లలు చాలా వచ్చున్నాయి బ్రదర్. పొట్టేళ్ళు కానీ మేకలు కానీ చాలా వచ్చాయి. మన సబ్స్క్రైబర్ నెల్లూరు దగ్గర నరసింహకొండ నుంచి అయితే మన సబ్స్క్రైబర్ వచ్చారు. బ్రదర్ వచ్చేసి మనకి మొత్తం టోటల్ 30 మేకలు కావాలి అని నాకు కాల్ చేసి చెప్పారు. ఓకే బ్రదర్, మీరు మార్కెట్కి వచ్చారంటే మాట్లాడి ఇప్పిస్తానని చెప్పాను. నాకు కాల్ చేసి వచ్చారు. ముందు అన్నకైతే మనకి మేకలు అయితే మొత్తం 30 మేకలు జత ప్రైజు 14,600కైతే మేకలు అయితే ఇప్పించి మాట్లాడి పంపించాను. మిగతా డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలోనే చెప్తాను. ఎందుకంటే ఈ వారం మనకి మార్కెట్ వీడియోస్ అయితే తీయలేను బ్రదర్, ఎందుకంటే మనకి టైం లేదు. మన సబ్స్క్రైబర్స్ ముగ్గురు వచ్చారు. ఒకరు వచ్చేసి మనకి తమిళనాడు నుంచి, ఇంకో సబ్స్క్రైబర్ విజయవాడ నుంచి వచ్చారు. వాళ్ళిద్దరికి పొట్టేళ్ళు మాట్లాడి ఇప్పించాలి. ఎందుకంటే మనకి ఇక్కడ టైం లేదు కాబట్టి వీడియో తీయడానికి ఈరోజు మనకి టైం కుదరలేదు. కాబట్టి మన వీడియోస్ కోసం చాలామంది మన సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తుంటారు. ఓకే బ్రదర్, ఎందుకంటే ఆల్రెడీ అలీఖాన్ అన్న వీడియోస్ అయితే తీస్తున్నాడు. మార్నింగ్ ఆ అన్నతో మాట్లాడాను. బ్రదర్ ఈ వారం అయితే మార్కెట్ నేనైతే తీయలేని వీడియోస్, మీ వీడియోస్ తీసారంటే మన సబ్స్క్రైబర్స్ చూస్తారు కాబట్టి మీరు తీసినా ఒకటే, నేను తీసినా ఒకటే. ఓకే బ్రదర్, మన అలీఖాన్ అన్న అయితే వీడియో తీస్తున్నారు. ఈ వారానికైతే మార్కెట్ ఎలా ఉంటే ఏందనేది మొత్తం అలీఖాన్ అని చెప్పున్నాడు. ఆ వీడియోస్ చూడండి. నెక్స్ట్ వారం ఖచ్చితంగా నేను కూడా ఆ పొట్టేళ్ళు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, గొర్రెల ధరలు ఎలా ఉన్నాయి, మేకలు మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది నెక్స్ట్ వారం ఖచ్చితంగా చూపిస్తాం బ్రదర్. నేనైతే మన సబ్స్క్రైబర్స్ పిల్లలు ఇప్పించడానికైతే వెళ్ళాను. మార్నింగ్ చూసితే చాలా పిల్లలు వచ్చున్నాయి. ఓకే బ్రదర్, వాళ్ళకి మేకలు ఇప్పించిన తర్వాత వచ్చి మాట్లాడదామని చెప్పాను. 4-5 బ్యాచ్లు అయితే చూశాను, కానీ రేట్ అయితే కుదరలేదు. మళ్ళీ మేము 9:30 10 గంటలకు వచ్చేసరికి చాలా వరకు పిల్లలు ఖాళీ అయిపోయాయి బ్రదర్. మార్నింగ్ వీడియో అలీఖాన్ అని వచ్చి వీడియో తీసేటప్పుడు అన్న కూడా నేను కూడా ఉన్నాను. అప్పుడైతే మార్కెట్లో చాలా పిల్లలు వచ్చున్నాయి. కరెక్ట్గా 9:30 10 టయానికి వెళ్ళే టయానికి మనకు మార్కెట్లో చాలా వరకు పిల్లల కొనుగోలు అయితే జరిగాయి బ్రదర్. మొత్తం అయితే కొనుగోలు అయితే ఇక్కడంతా కనిపించేదంతా ఫుల్గా ఉన్నాయి మార్నింగ్ ఉదయం చూసినప్పుడు.
ఇప్పుడు చూస్తే చాలా తక్కువ కట్టలు ఉన్నాయి బ్రదర్. ఇవి కూడా కొనుగోలు అయితే అయిపోయి ఉన్నాయి. ఎంత కొన్నారు ఏందనేది చూపించడానికి టైం లేదు. ఎందుకంటే అన్న వాళ్ళకి పిల్లలైతే కొన్ని కట్టలు అయితే మాట్లాడుతున్నాను కాబట్టి టైం అయితే వచ్చాను కాబట్టి అలా వీడియో చూపిస్తున్నాను మీకు. మార్కెట్లో అయితే ఉదయం వచ్చిన పిల్లలు మొత్తం చాలా వరకు కొనుగోలు అయితే జరిగాయి. అన్న వాళ్ళకి వీడియోస్ పిల్లలు ఇప్పించాలి కాబట్టి టైం లేదు. ఓకే బ్రదర్, ఈ వారం అయితే మనకు మార్కెట్ వీడియోస్ మీరు చూడడానికి అయితే కుదరదు. అలీఖాన్ వీడియో తీస్తున్నాడు. అన్న వీడియోస్ మీరు చూడండి, అన్న ఛానల్కి సపోర్ట్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి, ఇద్దరు సపోర్ట్ చేయండి. అన్న వీడియోస్ చూసినా ఒకటే, నాయి చూసినా ఒకటే, ఎవరైనా మార్కెట్ వీడియోస్ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది చెప్తున్నాం కాబట్టి అన్న వీడియోస్ చూసినా ఓకే, నా వీడియోస్ ఇద్దరు ఛానల్కి సపోర్ట్ చేయండి అన్న. ఓకేనా? మన సబ్స్క్రైబర్స్ పిల్లలైతే మాట్లాడి ఇప్పించాలి. ఈరోజు రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. కొనుగోలు కూడా చాలా వరకు జరుగున్నాయి. ఈ వరకు ఈరోజు తీసుంటే మీకు ఎలా కొనుగోలు జరిగాయని చూపించేవాడిని. టైం లేదు కాబట్టి చూపించడానికి కుదరలేదు బ్రదర్. ఓకే బ్రదర్, ఇక్కడైతే రేటు కుదరకపోతే మన అన్న వాళ్ళకి విలేజ్లో ఇప్పిస్తామని చెప్తున్నాను. ఓకే, ఇక్కడ ఒక వీలున్నంత వరకు ఇక్కడ చూస్తాము, లేదనుకుంటే విలేజ్లోకి వెళ్ళేసి కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి, రైతుల దగ్గర ఉన్నాయి, ప్లస్ మేపుకుండే వాళ్ళ దగ్గర ఉన్నాయి. అలాంటి పిల్లలైనా మాట్లాడి ఇప్పిస్తాను. ఇక్కడ కుదురుతాయి అనేది అయితే నాకు తెలియదు, ఎందుకంటే రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళేసి మాట్లాడేసి బేరం అయితే కుదిరిందంటే ఇక్కడి నుంచే పంపిస్తాను. లేదంటే మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళని తీసుకొని వెళ్ళి విలేజ్ల్లో మాట్లాడి ఇచ్చి పంపిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.